Hi friends, welcome to my channel Kavya's world vlogs. ఇంతవరకు మీకు ఈ టిప్ని ఎవరూ చెప్పి ఉండరు, ఎందుకంటే ఇది అంత అద్భుతంగా పనిచేస్తుందన్నమాట. ఈ చిట్కా మీరు ఫాలో అయ్యారనుకోండి, మీరు ఈజీగా మీ వస్తువుల్ని క్లీన్ చేసుకోవచ్చు, చాలా సాటిస్ఫైగా ఫీల్ అవుతారు. చాలా బాగుంటుంది ఈ టిప్. మా అమ్మ నాకు చెప్పిందనమాట. ఇది చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చు. ముందుగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నారనుకోండి, మరెన్నో సరికొత్త చిట్కాలతో మీ ముందుకు వస్తాను. బంగారు గాజులు కానీ పట్టీలు కానీ క్లీన్ చేసుకోవడానికి ముందుగా ఒక బౌల్లో రెండు గ్లాసుల వాటర్ని తీసుకొని దానిలో ఒక స్పూన్ డిటర్జెంట్, ఒక స్పూన్ బేకింగ్ పౌడర్ వేసుకొని ఇలా బాగా కలుపుకోవాలన్నమాట. బేకింగ్ పౌడర్ లేదా వంట సోడా వేసి బాగా కలుపుకున్నాక మనం బంగారు గాజులు ఉంటాయి కదండి, వాటిని ఇలా ఒక్కొక్కటిగా వేసుకోవాలన్నమాట. వేసుకొని కాసేపు ఆగిన తర్వాత దాని నుంచి నొరగ రావడం మనం గమనిస్తాము. చూసారు కదా, ఇలా మరుగుతున్నప్పుడు గాజుల్లో ఉన్న సోప్ కానీ వేస్టేజ్ కానీ మురికి కానీ ఏదైనా ఉన్నా అది బయటకు వచ్చేస్తుంది. ఇలా మరిగించుకున్నాక చల్లారాక మాత్రమే ఆ గాజుల్ని బయటకు తీసి క్లీన్ చేసుకోవచ్చు. నేనైతే ఒక్కొక్కటిగా ఇలా తీసుకొని బౌల్లో వేసుకొని ఈ వాటర్తోనే మనం ఒక టూత్ బ్రష్ని వాడి క్లీన్ చేసుకోవచ్చు. అలాగే మీరు ఎప్పుడైనా ఇలా ట్రై చేసి ఉంటే నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే కాళ్ళకున్న పట్టీలను కూడా నేను క్లీన్ చేయబోతున్నాను. వాటిని కూడా బౌల్లో వేసి కాసేపు మరిగించుకున్నాను. ఈలోగా ఈ గాజుల్ని వాష్ చేస్తున్నాను అనమాట. చూసారు కదా, నేను చేస్తున్నట్టే చేయండి, చాలా బాగా రిజల్ట్ వస్తుంది. నేనైతే అస్సలు ఊహించలేదండి. నేను కూడా చేసి విత్ ప్రూఫ్తో మీకు చూపిస్తున్నాను. అలాగే పట్టీలను కూడా సేమ్ ఇదే ప్రాసెస్లో క్లీన్ చేసుకోవాలన్నమాట. చాలా బాగుంటాయి, మెరిసిపోతాయి, మీరే ఆశ్చర్యపోతారనమాట. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి షేర్ చేశారనుకోండి, చాలా హ్యాపీగా ఫీల్ అయిపోతారు. చూసారా మురికి ఎలా వచ్చేస్తుందో పట్టీల్లోన. ఎందుకంటే బేకింగ్ పౌడర్ మనం వేసాం కదండి, ఏ మురికైనా సరే ఇట్టే పోవాల్సిందే కదా, మీకు తెలుసు కదండి. అలాగే మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి, ఇలా వాష్ చేసి మంచి రిజల్ట్ని పొందండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా నా యూట్యూబ్ ఫ్యామిలీలోకి మీరు యాడ్ అయిపోండి. అలాగే నన్ను సపోర్ట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరెన్నో సరికొత్త వీడియోలతో మీ ముందుకు వస్తాను. మీకు ఇంకా ఏమైనా టిప్స్ కావాలంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేశారనుకోండి, నేను వీడియో చేసి పెడతానమాట. Thanks for watching అండి. బాయ్.